దేవనగర్ ప్రాంతంలో ప్లంబర్ షేక్ షామీర్ను గొంతు కోసి దారుణంగా హత్య చేశాడు ఆగంతకుడు. మూడు రోజుల పాటు పక్కా ప్రణాళిక నిర్వహించి హత్య చేసినట్లు పోలీసులు భావిస్తున్నారు. అయితే హత్యకు సంబంధించిన కారణాలను అందలేదు. దర్గా సెంటర్ ప్రాంతంలో చికెన్ సెంటర్ నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్నాడు మహబూబ్ అలీ. ఇతను ఇరవై ఏళ్ల కొడుకు షేక్ షామీర్ ప్లంబర్గా పనిచేస్తూ ఉన్నాడు. మూడు రోజుల క్రితం ఇంటి రెండో అంతస్తు పైకప్పులో నిద్రపోతూ ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు సెల్ ఫోన్ చోరీ చేశారు. దీంతో సెల్ ఫోన్ కోసం తెలిసిన వారందరినీ వాకప్ చేశాడు షామీర్. షామీర్ రోజులాగే ఇంటి రెండో అంతస్తు పైకప్పుపై నిద్రపోయాడు షామీర్. గుర్తు తెలియని వ్యక్తి ప్రవేశించి కత్తితో గొంతును నరికి హత్య చేశాడు. తెల్లవారుజామున మసీదుకు వెళ్లడానికి షామీర్ను లేపడానికి వెళ్లాడు తండ్రి వాలి. రక్తపు మడుగులో పడి ఉన్న షామీర్ను చూసి షాక్కు గురయ్యాడు. ఆగంతకుడు పక్కాగా రెక్కి నిర్వహించి హత్య చేసినట్లు భావిస్తున్నారు పోలీసులు. రెండు రోజుల నుండి ఇంటి గేటు శబ్దాలు రాత్రిపూట వస్తూ ఉండటంతో కుటుంబ సభ్యులందరినీ అలర్ట్ చేశాడు వలి. కానీ నిన్న రాత్రి ఎలాంటి శబ్దం రాకపోవడంతో ఎవరూ పట్టించుకోలేదు. పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నారు.
ఆ, నంద్యాల టౌన్ నందు బీసీ కాలనీ ఏరియాలో షేక్ షమీర్ అనే అతన్ని, వయసు ఇరవై ఒక సంవత్సరాలు ఉంటుంది. ఆ, ఇతన్ని వచ్చేసి నైట్ అతని మిద్దె మీద పడుకొని ఉంటే గుర్తు తెలియని వ్యక్తులు అతని మెడ మీద ఒక కత్తి తీసుకొని నరకడం వల్ల సో అతను జరిగినటువంటి సీరియస్ ఇంజరీస్ వల్ల చనిపోవడం జరిగింది. సో అతన్ని విచారిస్తున్నాము. ఒకటే పడుకొని ఉంటాడు నైట్ టైం, ఇంకా మ్యారేజ్ కాలేదు. ఇతను పెయింటింగ్ వర్క్ చేస్తుంటాడు. సో అతన్ని చంపడానికి ఏ కారణం ఉంది, ఏం కథ అనేది విచారిస్తున్నాము. విచారణలో దర్యాప్తు.
पहले पाँच दिन के पहले सेल्लू गया सर, वैसा ऊपर सो गया तो सेल्लू आकर चुरा ले गई सर। अब देखिए तो ऐसा हो गया क्या सर, क्यों इतने पाप करे अल्लाह। मेरा बच्चा अच्छा बच्चा अल्लाह, एक के नाम को जाता नहीं, एक किसके जाता नहीं अल्लाह। मेरा बच्चा बुलाए तो सुनता है, नहीं तो क्या भी नहीं अल्लाह। मेरे बच्चे को पोटले काटे काट तो सुलाई अल्लाह। मेरा बच्चा को, मेरा बच्चा नहीं तो मैं कैसा जीना अल्लाह। मैं मेरा बच्चा नहीं तो मैं कैसा जीना अल्लाह। मैं मेरा बच्चा कौन बना मारे उतना मने मारे तो पाप क्या करा अल्लाह। मेरा बच्चा एक जने मने मारे तो क्या करा अल्लाह। मेरा बच्चा मेरा बच्चा एक जने मने मारे तो क्या करा अल्लाह। मेरा बच्चा मेरा बच्चा एक के नाम को जाता नहीं अल्लाह। मेरा बच्चा अल्लाह।
क्या करता मैं चिपला को बोलता था।
అతని పేరు.
ఏం చేస్తుంటాడు?
అతను మామూలుగా కార్పెంటర్ పని చేస్తాడు. డోర్ పాలిష్ పాలిష్ కొడతాడు డోర్లకి. సాయంత్రం కూడా చికెన్ పకోడా చేసుకుంటుంటాడు.
ఉమ్.
వాళ్ళ డాడీ చికెన్ సెంటర్ ఉంది, సాయంత్రం కూడా చికెన్ పకోడా ఇస్తాడు.
ఉమ్. ఏం జరిగింది అసలు? ఎవరంటే ఏమన్నా అనుమానం?
ఏం జరిగిందో సార్, ఒక వారం కిందట ఫోన్ అట్నే పండుకుంటే ఫోన్ తీసుకెళ్లారు.
ఉమ్.
ఇప్పుడు హఠాత్తుగా ఇటు జరిగింది. ఏం జరిగింది ఏమో దేవుని తెలియాలా. పోలీసులు వచ్చిన సార్లు వచ్చినారు, రాసుకుంటున్నారు. వాళ్ళు ఏమైనా పడుకుంటే ఏమైనా జరిగింది తెలుస్తుంది.
అంటే అనుమానం ఉంది ఎవరి మీద అంటే ఏమన్నా?
ఏమో సార్, అంత క్లా ఎవరి జోలికి పోడు పిల్ల అబ్బాయి. ఏమన్నా గట్టిగా చెప్పినా మూసుకుని నోరు మూసుకుని వెళ్ళిపోతాడు. మాట్లాడే ఛాన్స్ లేవాడు. చాలా మెత్త పిల్లడు. ఏం జరిగింది ఏమో పోలీసులే.